హలో నమస్తే అండి, నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. మీరు చూస్తుంది నా ఛానల్ Kalyan Properties Hyderabad. ఇవాళ మీకు ఒక resale three B H K east north corner ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ని చూపిస్తానండి. ఇది వచ్చేసి రామకృష్ణాపురంలో ప్రధానమైన రోడ్డుకి ఉన్నటువంటి ఈ ఫ్లాట్ అండి. ఇది పదిహేడు వంద పదిహేను వందల పదిహేడు ఎస్ఎఫ్టీ గల ఈ ఫ్లాట్ అండి. మీకు దీన్ని చూపించాలని ఇవాళ మీకు తీసుకొని వచ్చాను. ఇప్పుడు మనము లోపల ఎంట్రన్స్ చార్జ్ చూపించామండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, అపార్ట్మెంట్కి మెయిన్ ఎంట్రన్స్. చక్కగా కలర్లు అన్నీ వేయించి రెడీగా ఉంచారండి, రెడీ టు మూవ్. ఇది క్యారిడార్ అండి, కంప్లీట్గా క్యారిడార్. ఇది ఇటు పక్కన కూడా క్యారిడార్, మెట్లు వచ్చినాయండి, చూడొచ్చు ఈ మెట్లు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించింది మీకు మీకు దోమతర మన పావురాలు కానీ ఏవి రాకుండా కూడా కంప్లీట్గా మెయింటైన్ చేస్తున్నటువంటి ఒక మంచి ఫ్లాట్ అండి. ఇది మీకు కంప్లీట్గా ఇప్పుడు లోపల వైపు కూడా చూపిస్తాను, రండి. ఇప్పుడు మీరు ఆ ఎంట్రన్స్ దగ్గర నుంచి ఇది సిట్అవుట్ కింద మీరు ఇందాక చూపించానండి. పైన మొత్తం ఫాల్ సీలింగ్ కానీ అంతా కంప్లీట్గా ఉంది మీకు. ఇది మీకు ఎంట్రన్స్ అండి. ఇలా ఎంట్రన్స్ నుంచి ఇట్లా మీరు లోపలికి రాగానే మీకు ఎల్ షేప్ హాల్ వస్తుంది. ఇది డైనింగ్ టేబుల్ కింద మీరు చూడొచ్చు. ఇది డైనింగ్కి సంబంధించిన ఏరియా కింద ఇచ్చారు మీకు. ఇది ఇది కూడా కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అంతా ఉందండి. కంప్లీట్గా చాలా స్పేషియస్గా చాలా కలగా ఉందండి ఫ్లాట్ కూడా. నిన్న మొన్న కలర్లు కూడా మొత్తం వేయించారు ఫ్లాట్కి, దానివల్ల దీని లుక్ కూడా చాలా బాగా వచ్చింది. దీన్ని ఆనుకొని ఇటు పక్కన మీకు వంటిల్లు వచ్చిందండి, ఆగ్నేయ మూల. ఇది వంటిల్లు అండి. ఈ వంటిల్లు కూడా వచ్చింది. ఇది అరవై గజాలు యూడిఎస్ వచ్చిందండి. దీనికి పదిహేను వందల పదిహేడు ఎస్ఎఫ్టీ, పన్నెండు సంవత్సరాల resale ఫ్లాటు, ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కట్టినటువంటిది ఇది. ఇక్కడ మీకు వాష్ ఏరియా కూడా ఇచ్చారండి, చూడొచ్చు. ఇది వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ మీకు కంప్లీట్గా. ఇక్కడ వాష్ చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు. తర్వాత మీకు మీకు ఇక్కడ చూడండి, ఆ బాల్కనీ దాటి ఇట్లా మనం ఇట్లా ముందుకు రాగానే మీకు ఇక్కడ ఆ ముందర వచ్చి ఒక బెడ్రూమ్ అండి, థర్డ్ బెడ్రూమ్ వస్తుంది ఇటు పక్కన. ఇది చూడొచ్చు, ఇది థర్డ్ బెడ్రూమ్. ఈ థర్డ్ బెడ్రూమ్లో కూడా మీకు అన్ని కలర్లు అన్ని వేయించడం జరిగింది. ప్రాపర్టీ పరంగా ఎక్సలెంట్ ఉందండి. ఇటు పక్కన వుడ్ వర్క్ ఇవన్నీ ఉన్నాయి, మీరు ఇటు నుంచి చూడొచ్చు. బెడ్రూమ్ కూడా పెద్దగా ఉంది. ఇటు వుడ్ వర్క్ తోటి మీకు ఎక్కడ కూడా వర్క్ చేయించుకునే పని లేకుండా చేయించున్నారండి. నీట్ మెయింటెనెన్స్ అండి. జనరేటర్ ఉంది, సీసీటీవీ కూడా దీనికి అవైలబిలిటీ ఉంది. ప్రాపర్టీ వచ్చి ప్రైమ్ లొకేషన్, మంచి కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి మీకు.
ఇప్పుడు ఇక్కడ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోవచ్చు, సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి ఇటు పక్కన. ఇది attached bathroom with wood work తోటి ఉన్నది. ట్రెండ్ కంప్లీట్గా అటు పక్కన వుడ్ వర్క్. ఇక్కడ బాల్కనీ వచ్చిందండి ఒకటి, మెయిన్ రోడ్కి ఒక బాల్కనీ వచ్చింది చూడొచ్చు. ఈ బాల్కనీ కూడా ఇది బాల్కనీ అండి. ఇక్కడ మెయిన్ రోడ్ సైడ్ ఉన్న బాల్కనీ అండి. నీట్గా వెంటిలేషన్ పరంగా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఆ బాల్కనీ నుంచి లోచాకి బెడ్రూము సెకండ్ బెడ్రూమ్ అని చెప్పాను కదండి. ఈ బెడ్రూమ్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ నుంచి ఇటు పక్కన మీకు థర్డ్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది థర్డ్ బెడ్రూమ్. ఇది కూడా థర్డ్ బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా పెద్దగా వస్తుంది మీకు, విత్ వుడ్ వర్క్ తోటి చక్కగా ఉందండి. ఈ ఫ్లాట్ గురించి మరిన్ని వివరాలు మీకు చూడాలన్నా తెలుసుకోవాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రాపర్టీ పరంగా మీకు అన్ని వివరాలు వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. తర్వాత ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ యొక్క మా ఛానల్ని బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ ద్వారా మీరు తెలుసుకోవడానికి ప్రెస్ చేయండి. తర్వాత ఓనర్ దీని మీద ఎక్స్పెక్ట్ చేస్తున్న రేట్ వచ్చేసి నైంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారండి. అకార్డింగ్ టు your payment మీరు కొద్దిగా నెగోషియేషన్స్ ఉన్నాయని చెప్తున్నారు ఆయన. సో ప్రాపర్టీ పరంగా మీకు అన్ని వివరాలు చూపించడం జరిగింది. అలాగే ఇది ఇప్పటి వరకు మీకు ప్రాపర్టీని మీకు లోపల వైపే చూపించడం జరిగిందండి. ఇప్పుడు మీకు ప్రాపర్టీకి సంబంధించినటువంటి కింద భాగంలో ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఇదంతా మీరు కేవలం ప్రాపర్టీ ఎలా ఉంటుంది అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీకు తెలియడం కోసం ఈ ప్రాపర్టీ చూపిస్తానండి. మిగతాది మీరు వచ్చి మీ కళ్ళతో చూసి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మీరు నిర్ణయించుకొని మీకు నచ్చితే తీసుకోవచ్చు. రేటు విషయంలో మీరు ఎదురుగుండా కూర్చొని మాట్లాడుకుంటే some negotiations are there according to your payment. Please మీరు నాతో వీడియోలో కంటిన్యూ కండి, మీకు కింద కూడా చూపిస్తాను. ప్లీజ్. ఇప్పుడు మనం లిఫ్ట్లోకి వెళ్ళి కిందకి వెళ్తున్నామండి. కింద ఇది కూడా లిఫ్ట్ కూడా పెద్ద లిఫ్ట్ ఉంది. కంప్లీట్గా మీరు లిఫ్ట్ చూడొచ్చు. లిఫ్ట్కి సంబంధించిన బయట నుంచి కూడా కింద భాగం ఎలా ఉందో కూడా చూపిస్తాను, చూద్దురుగా. ఇప్పుడు మనము కిందకు వచ్చామండి. ఇది లిఫ్ట్ అండి, మంచి బ్రాండెడ్ లిఫ్ట్ వాడారు. లిఫ్ట్ తర్వాత ఇట్లా బయటికి రాగానే ఇప్పుడు మనం కింద భాగం చూసాము. అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకుంటానికి చిన్న చిన్నవి ఆట వస్తువులు, ఉయ్యాలలు కానీ ఇవన్నీ కూడా పిల్లల కోసం అని పెట్టారండి రంగుల రాట్నం. ఇదంతా కూడా ఈ మెయింటెనెన్స్లో భాగంగానే మీకు వస్తుంది. మీకు సంబంధించిన ఒక విషయం ఏంటంటే, సో ఇప్పుడు మనం ఇది పిల్లలు ఆడుకుంటానికి అనేది మీకు ఇక్కడ చూపించామండి. అపార్ట్మెంట్లో ఉండే చిన్నపిల్లలకి వాళ్ళకి ఆడుకుంటానికి వీలుగా ఉంది. అలాగే మీకు ఇటువైపు మీరు వస్తే ఇటు నుంచి మనకి మెయిన్ భాగాన్ని కూడా మీకు చూపించడం జరుగుతుంది.
మీరు రావచ్చు. అపార్ట్మెంట్ చుట్టూతర కూడా మీకు ఎలా ఉందో నేను చూపించడం జరుగుతుంది. చాలా నీట్గా ఉన్న మెయింటైన్ చేస్తున్నటువంటి ఫ్లాట్స్ అండి. కంప్లీట్గా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, మీకు తెలిసిపోతుంది ఎలా ఉంది అని అనేది. ఇప్పుడు ఈ భాగాల్లో మీరు చూడొచ్చు, ఇక్కడికి వచ్చాం మనం. ఈ భాగాల్లో చూడొచ్చు, ఇదంతా క్యారిడార్ అండి. ఆ లోపల నుంచి అటు నుంచి ఇలా మనకి కార్ ఇట్లా వస్తుంది. ఇలా వచ్చినాక ఇక్కడ పెట్టుకోవాలండి కార్ పార్కింగ్. ఈ కార్ పార్కింగ్ కూడా ఇక్కడ వచ్చింది. ఇదంతా మీకు రైట్ టు లెఫ్ట్ కార్లు వస్తే పార్కింగ్. ఇదంతా క్యారిడార్ అండి. మెయింటెనెన్స్ పరంగా ఎక్సలెంట్ మెయింటెనెన్స్ ఉంది. మీరు చూడొచ్చు ఇదంతా ఎంత బాగుంది అనేది మేము చెప్పే అవసరం లేదు. మీరు వచ్చి చూడొచ్చు, ఇదంతా కూడా మీకు తెలుస్తుంది. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని గురించి మరిన్ని వివరాలు కూడా మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇది వచ్చేసి పదిహేను వందల పదిహేడు ఎస్ఎఫ్టీ, పన్నెండు సంవత్సరాల ఫ్లాటు, east facing, యూడిఎస్ అరవై గజాలు వచ్చింది. ఇక్కడ లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వేల గజం ఉంది ఈ ఏరియాలో. ఇది మీకు అన్నీ తెలుసుకున్న తర్వాత చూడాలనుకున్న వారు సబ్ చేయండి. అలాగే మా దాంట్లో చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయమండి. కానీ ప్రాపర్టీ తీసుకుంటే కనుక వన్ క్రోర్ బిలో అయితే two percent, one crore above అయితే వన్ పర్సెంట్ ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది బాధ్యత. Thank you very much. This is Kalyan. నమస్తే.